హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను meeshoలో ఇంకో రెండు డ్రెస్సులు పర్చేస్ చేశాను. చాలా క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇంతకుముందు టూ తీసుకున్నాను, క్వాలిటీ బాగున్నదనే ఇంకో టూ తీసుకున్నాను. ప్రైజ్ అయితే రీజనబుల్గానే, క్వాలిటీ కూడా బాగుంది. ఫైవ్ హండ్రెడ్లోనే వచ్చేసినాయి. మనం షాప్కి వెళ్ళి తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్కి అసలు ఇటువంటి డ్రెస్సులు రానే రావు. నేను ఇంతకుముందు షాప్లో తీసుకున్నాను, థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా పెడితే కానీ రావు. అవే డ్రెస్సులు ఇక్కడైతే మనకు ఫైవ్ హండ్రెడ్లో వచ్చేస్తున్నాయి. అలా అని క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఈ డ్రెస్ అయితే కలర్ చాలా బాగున్నది, వేసుకుంటే కూడా నాకైతే చాలా నచ్చింది ఈ డ్రెస్. అన్నిటికన్నా తక్కువ ఇదే పడ్డది నాకైతే, ఫోర్ సిక్స్టీ అలా పడింది ఈ డ్రెస్ అయితేని. చాలా బాగుంది, కలర్ కూడా బాగుంది. దానికన్నా ఇది ఇంకా బాగున్నది. ఈ డ్రెస్ అయితే చాలా లూజ్గా కూడా ఉంది, చాలా బాగుంది. ఎక్కువ ఇచ్చారు, చున్నీ కూడా చాలా బాగుంది. దానికన్నానే తక్కువ పడినా కూడా ఇదే చాలా నీట్గా కూడా ఉంది వేసుకుంటేని.